Welcome to my channel, Voice of God Telugu.
ప్రభువునందు ప్రియమైన సహోదరీ సహోదరులారా, మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభినందనలు. ఈ రోజు ఈ వీడియోలో దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేసే ముందు కనబడే 7 నిశ్శబ్ద సూచనలను గురించి తెలుసుకుందాం. మొదటి సూచన, మీ జీవితంలో శ్రమలను అనుమతిస్తాడు. మీరు ఏ పని చేసినా మీకు దీవెన ఉండదు, ఎటు వెళ్ళినా అందులో ఆశీర్వాదం రాదు. మీరు దేవుని సన్నిధిలో నలగడానికి మరియు దేవునిపైనే ఆధారపడడానికే ఇలాంటి శ్రమలను దేవుడు మీ జీవితంలో అనుమతిస్తాడు. ఇలాంటి శ్రమల అనుభవం మీకు ఎదురైంది అంటే దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడని గ్రహించండి. రెండవ సూచన, సాతానుని మీ జీవితంలోకి అనుమతిస్తాడు. దేవుడు మీ జీవితంలో అద్భుతం చేసే ముందు సాతాను మీరు చేసే ప్రతి పనిని అడ్డుకుంటాడు, గందరగోళ పరిస్థితులను సృష్టిస్తాడు. యోబు జీవితంలో కూడా సాతాను ఇలానే చేశాడు. మూడవ సూచన, దేవుడు నిశ్శబ్దాన్ని వహిస్తాడు. దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవించే ముందు కొంత సమయం నిశ్శబ్దం వహిస్తాడు. మీ ప్రార్థనకు జవాబు ఇవ్వడు. ఈ సమయంలోనే దేవుడు మిమ్మల్ని ప్రేమించడం లేదని సాతాను ప్రేరేపిస్తాడు. ఇలాంటప్పుడు మీరు సాతాను మాట వినకుండా ఓపికతో దేవుణ్ణి కనిపెట్టాలి. అప్పుడు దేవుడు మీ జీవితంలో ఖచ్చితంగా అద్భుతాలు చేస్తాడు. నాలుగవ సూచన, దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించే ముందు ఖచ్చితంగా మిమ్మల్ని పరీక్షిస్తాడు. దేవునిపై మీకున్న విశ్వాసాన్ని మరియు ఆయన కొరకు మీ భోగభాగ్యాలను త్యాగం చేయగలుగుతారో లేదో చూస్తాడు. ఐదవ సూచన, మిమ్మల్ని ఏకాంతానికి నడిపిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించే ముందుగా మీకు ఈ లోకంలో ఎవరూ లేరు, ఎవరూ మిమ్మల్ని పట్టించుకోరు అనే ఫీలింగ్ మీకు కలుగుతుంది. చివరికి దేవుని పైనే మిమ్మల్ని ఆధారపడేలా చేసి మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు. ఆరో సూచన, మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు. దేవుడు మీ జీవితంలో అద్భుతం చేసే ముందు మిమ్మల్ని పరిశుద్ధపరచి పాపముల నుండి మిమ్మల్ని దూరం చేస్తాడు. మీకు మీరుగా మీ పాపములను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టేలా చేస్తాడు. ఏడో సూచన, హృదయంలో గ్రహింపును ఇస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించే ముందుగా మీ హృదయంలో మీకు దేవుడు దీవించబోతున్నాడనే గ్రహింపు కలుగుతుంది. మీరు ప్రార్థించే సమయంలో కూడా దేవుడు మీతో మాట్లాడుతున్నట్టు, మీ ప్రార్థనకు సమాధానం ఇస్తున్నట్లు మీకు అర్థమైపోతుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.